Congress Party అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. Congress Party ఇచ్చినటువంటి 6 గ్యారంటీల కార్డు ఏదైతుందో దాంట్లో ఎన్ని అమలు చేసిరు, ఎన్ని పెండింగ్లు ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం, ఒకసారి మనం పరిశీలిద్దాం. మహాలక్ష్మి అనే 6 గ్యారంటీలో ఒక గ్యారంటీ, దాంట్లో మొదటి హామీ ఏదైతే ఉందో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అనే హామీ ఇచ్చిరు. అది ఇంతవరకు దాని మీద కనీసం ఒక ఎక్సర్సైజ్ కూడా చేసినట్టు ఈ ప్రభుత్వం దగ్గర ఎలాంటి రూపకల్పన లేదు. దానికి సంబంధించిన పథకానికి సంబంధించినటువంటి అమలుకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ అయితే ఇప్పట్లేదు. ఈ యొక్క హామీని అమలు చేస్తుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగానే ఉన్నది. అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ ఈ పథకం ఏదైతుందో కొంతమందికి మాత్రం ఇది అందుబాటులోకి తీసుకొచ్చిర్రు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చిర్రు. కానీ దాంట్లో కూడా సూపర్ లగ్జరీకి ఇవ్వలేదు. ఎనీవే ఇది కూడా కొంత అమలవుతుందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకు ఇస్తున్నటువంటి ప్రతి నెల 2500 ఆ స్కీమ్ ఏదైతే అనౌన్స్ చేసిరో ఇది ప్రజల్లో మేజర్గా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తెచ్చినటువంటి యొక్క స్కీము. కానీ ఈరోజు మహిళలకు మోసం చేసిందనే చెప్పవచ్చు ఈ Congress Party. అదేవిధంగా రైతు భరోసా అని రెండో ఒక గ్యారంటీ ఇచ్చారు, ప్రతి ఏటా అని ఇచ్చారు. రైతులకు, కౌలు రైతులకు ఎకరాకి 15,000 రూపాయలు అన్నారు. కానీ దీన్ని కూడా ఒక 1000 రూపాయలు తగ్గించి రైతులకు ఏదైతే రైతు బంధు ఉందో దాన్ని మాత్రమే ఒక 1000 రూపాయలు పెంచారు. అదేవిధంగా ఏదైతే కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తా అన్నారో ఇంతవరకు కౌలు రైతుల్ని గుర్తించినటువంటి దాఖలాలు కూడా లేవు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 అన్నారు, ఇంతవరకు అతిగతి లేదు. ఇది కూడా ప్రజల్ని, రైతు కూలీల్ని మోసం చేసినట్టే. ఇదైతే రైతు భరోసా ప్రతి ఏటా అని ఏదైతే గ్యారంటీ ఇచ్చిరో ఆ గ్యారంటీలో రెండు ఎగ్గొట్టినట్టే చెప్పుకోవచ్చు. రైతులకు ఇస్తున్నటువంటి 15,000 ఇవ్వలేదు. అదే రైతు బంధుకు ఒక 1000 రూపాయలు యాడ్ చేసి 6,000 ఇస్తున్నారు. అదేవిధంగా ఆ కౌలు రైతులకు ఎగనామం పెట్టిరు. రైతు కూలీలకు అసలు రూపాయి కూడా ఇప్పటి వరకు అయితే ఈ 2 సంవత్సరాల్లో వాళ్ళకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. వరి పంటకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ అన్నారు. ఈ బోనస్ కూడా అతిగతి లేదు. వరి పంటను ఏదైతే వడ్లను కొనే ప్రక్రియ కూడా మందకొడిగానే ఈ Congress Party వచ్చినాక జరుగుతుంది. అంటే రైతు భరోసా ప్రతి ఏటా కూడా 6 గ్యారంటీల్లో రెండో గ్యారంటీ కూడా ఈ Congress Party కోతలు విధించింది. వ్యవసాయ కూలీలకు దోకా చేసింది, కౌలు రైతులకు మోసం చేసింది. ఇది రెండవ గ్యారంటీ. మూడవ గ్యారంటీ గృహజ్యోతి. ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నది దీంట్లో కూడా చాలామందికి ఎగనామం పెట్టింది, కొంతమందికి అయితే ఇస్తున్నది. ఇది కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అమలు చేయట్లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు అన్నది. కానీ ఇది కొంతవరకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసింది, కొన్ని బిల్లులు ఇచ్చింది. కానీ ఇంటి స్థలం లేని వారికి మాత్రం ఒక గుంట భూమి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అన్నది ఉద్యమకారులను గుర్తించే ప్రక్రియ కూడా ఈ రోజు వరకు గుర్తించలేదు. అమలుకు కనీసం స్వీకారం కూడా చుట్టలేదు. అంటే ఉద్యమకారులను మోసం చేసింది. అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇంటి స్థలం విషయంలో కూడా Congress Party మోసం చేసిందని చెప్పొచ్చు. యువ వికాసం ఆరో గ్యారంటీ, యువ వికాసం గ్యారంటీ ఏదైతే ఉందో విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ఇది అతి లేదు గతి లేదు, విద్యార్థులను ఘోరంగా మోసం చేసింది. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటుంది, ఉన్న గురుకులాలనే ఈరోజు ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, ఫుడ్ సరిగా పెట్టట్లేదు. విద్యార్థులను నట్టేట Congress Party ముంచిందని అయితే చెప్పుకోవచ్చు. చేయూత, ఇదైతే నిజంగా చాలామందిని ఈ యొక్క వృద్ధులు చాలామంది చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఏదైతే చేయూత పథకం కింద 4000 నెలవారీ పింఛన్ ఇస్తామన్నారో ఈరోజు గతంలో కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ ఈరోజు నడుస్తున్నది తప్ప వీళ్ళు అదనంగా రూపాయి కూడా పెన్షన్ పెంచలేదు. అప్పుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఆదాయం లేని ఆంధ్రప్రదేశ్ ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే అంతకుముందు 2 నెలలు కలిపి వాళ్లకు 4000 పెన్షన్ ఇస్తుండు. కానీ మన తెలంగాణలో మాత్రం మిగులు బడ్జెట్ అన్నారు, బడ్జెట్ లెక్కలు తెలుసు అన్నారు, అదన్నారు ఇదన్నారు, కానీ చేయూతకు మాత్రం వీళ్ళు చెయ్యి ఇచ్చిరని చెప్పుకోవచ్చు. రాజీవ్ 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అన్నారు. ఇది అయితే ఇంప్లిమెంట్ అవుతుంది అంటున్నారు. కానీ ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీకి చాలా హాస్పిటళ్లకు బిల్లులు బకాయిలు ఉన్నాయని ఈరోజు వాళ్ళు కూడా కొన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దిగినవా?